అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ముప్పై మూడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అర్జున్కి పిచ్చి కోపం వచ్చి ఆర్వి దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని బయటికి తీసుకుని వచ్చి ఎవడు వీడు అని ఆమె మొబైల్ చూపిస్తూ అడుగుతాడు. ఇది నా ఫోన్, ఎందుకు నువ్వు తీసుకొని వచ్చావని కన్నీరు వస్తున్న అందులో ఉన్న మెసేజ్ చూసి చెప్తావా లేదా అని ఫోన్ లాక్కుంటూ అడుగుతాడు అర్జున్. అది అసలు నువ్వు ఎందుకు తెచ్చావు నా ఫోన్, అది ఓపెన్ చేసావా అని ఫోన్ తీసుకోబోతుంటే ఆమె చేయి పట్టుకుని నిన్న వాడు మూవీకి వచ్చాడా అని అడుగుతాడు కోపంగా. హా అని తలదించుతుంది. నిన్నేం చేశాడు అని అంటే అది అది ఏం లేదంటున్నా బుగ్గ ఒత్తిపట్టి ఆర్వి నా సహనాన్ని పరీక్షించకు, ఏమైందో చెప్పు అని అరుస్తాడు. జరిగింది చెప్తుంది. కానీ అతను ఎవరనేది చెప్పదు ఆర్వి. నన్ను పిలవాలి కదా, అసలు ఇంత జరిగితే నాకు నువ్వు చెప్పవా అని అంటూ ఆమె భుజాలు పట్టి ఊపుతూ అడుగుతాడు. అది అర్జున్ వదిలే, అందుకే నేను నెంబర్ మారుస్తాను అన్నాను. ఎవడో వెధవా వదిలేయ్ అని అంటే ఏంటి వదిలేయాలా, ఈ మెసేజ్ చూడు వాడు ఎలా పెట్టాడు అని అది ఇచ్చి మళ్ళీ తీసుకుంటే ఏది చూడు నువ్వు అని ఇలా ఇవ్వు అని అంటుంది. వద్దు నువ్వు వెళ్ళు అని అంటాడు అర్జున్. అర్జున్ ఇలా ఇవ్వు అని లాక్కొని చూస్తుంది ఆ మెసేజ్ని. ఆమె కళ్ళల్లో నీరు కారిపోతూ ఉంటే అక్కడే కూలపడితే ఆమెని తీసుకుని కారులోకి లాక్కుని వెళ్తాడు. సీట్లో కూర్చొని వెక్కి వెళ్ళి ఏడుస్తుంది. ఎవడు వాడని అడిగితే తెలియదంటుంది. ఎప్పటి నుండి ఇలా మెసేజెస్ వస్తున్నాయంటే అది అది ఈ మధ్య అంటుంది. అబద్ధం చెప్పకార్వి, నువ్వు పోలీస్ స్టేషన్లో వెళ్ళావని వాడికి ఎలా తెలుసు అని అంటే ఎప్పటి నుండి ఇదంతా జరిగింది నిజం చెప్పంటే అది అర్జున్ అప్పుడే మొదలు అంటుంది. సరే ఎవడు వాడు అని అడుగుతాడు. తెలియదంటుంది. ఎప్పుడైనా వాడిని చూసావా, అప్పట్లో ఒకడు కాలేజీలో ఏడిపించడు వాడా అంటే కాదు ఎవరో నాకు తెలియదంటుంది. ఆమెని హత్తుకొని సారీరా నువ్వు భయంగా ఉంది అంటే రమ్మంటే నేను రాలేదు అని అంటాడు అర్జున్. ఆమె ఏడుపుని ఆపి వదిలే అర్జున్, అతని నెంబర్తో మనకి ఎందుకు ఇప్పుడు, నేను నా నెంబర్ మార్చేస్తాను, వాడు ఇంకేం చేయలేడు కదా అంటుంది. సరే కూర్చో, నీ కోసం ఏదైనా తెస్తాను అని వెళ్ళి జ్యూస్ తెచ్చి ఇస్తాడు. అది తాగి ఇంకా వద్దు అని అంటున్నా కూడా వినకుండా తాగు అని అంటాడు. అది తాగేసిన తర్వాత పద వెళ్దామని అంటుంది. ఆమె నుదుటిన ముద్దిచ్చి ముఖమంతా తుడిచి ఇంకా నువ్వు ఎప్పుడూ కూడా ఏడవకు, నేను చూసుకుంటాను కదా అంతా అని అంటాడు అర్జున్. ఇద్దరూ కలిసి వెళ్తారు లోపలికి. ఏమైంది ఏమైంది అంతా కోపంగా ఉన్నాడు అర్జున్ అని వితిక నిహారిక అడిగితే ఏం లేదు, నాకు కాస్త ఒంట్లో బాగోలేకపోతే అర్జున్కి చెప్పలేదు, అందుకే నా పైన కోపం వచ్చిందని కవర్ చేస్తుంది. అది విని అబ్బో ఇంత లవ్వా అనుకుంటుంది. రేపు ఆర్వి బర్త్డే కదా, ఏం ప్లాన్ చేస్తున్నావు అని అడుగుతాడు ఆదర్శ్ అర్జున్ని. రేపు నైట్ ఆర్వి వాళ్ళ ఇంట్లో పార్టీ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాను, చెప్పొద్దంటాడు. ఓకే మంచి ప్లానే, కానీ అంకుల్ ఆంటీ ఉంటే బాగుండేది కదా, వాళ్ళు లేరు కాబట్టి మనం అందరం తన బర్త్డే చేయాలంటుంటే అందుకే వాళ్ళ ఇంట్లోనే ప్లాన్ చేస్తున్నా అంటాడు అర్జున్. అక్కడ అయితే అది బాధపడుతుందిరా అంటాడు ఆదర్శ్. కాదని చెప్తాడు అర్జున్. సరే అలాగే రేపు మనం ముగ్గురం తన బర్త్డేని గుర్తుపెట్టుకోలేదు ఆర్వి, అసలు బర్త్డే విషెస్కి చెప్పొద్దు మీరు, ఓకేనా, వితిక కూడా చెప్పు అని అర్జున్ అంటాడు. అలాగే అని అనుకుంటారు వాళ్ళిద్దరూ కూడా. ఇక ఆ రోజు ఇంటికి వెళ్ళిపోతారు అందరూ. ఏయ్ వితిక మర్చిపోయాను, రేపు ఆర్వి బర్త్డే కదా అని అంటే అవును తనకేమైనా గిఫ్ట్ తీసుకోవాలి అని అనుకున్నాను మర్చిపోయానని అంటుంది వితిక.
సరే ఆదర్శ్ పద ఇప్పుడు వెళ్ళి తీసుకొని వద్దాము అని వితిక అంటూ ఉంటే ఇద్దరు కూడా బైక్ మీదకి వెళ్తారు. ఒక షాప్లో ఇద్దరు కలిసి గిఫ్ట్ తీసుకొని వితికని ఇంట్లో డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆదర్శ్. అర్జున్ చెప్పిన విషయం వితికతో చెప్తే ఏంటిది అర్జున్ ఆర్వీని ఇంత కేరింగ్గా చేస్తున్నాడు, అసలు అర్జున్ అంతగా ప్రేమ చూపించడం బాగుంది, నేను అనవసరంగా అతన్ని వదులుకున్నానా అని ఫీల్ అవుతూ బెడ్ మీద పడి తెగ ఆలోచిస్తూ ఉంటుంది వితిక. ఇక ఆర్వి వాళ్ళందరూ డిన్నర్ చేసి పడుకుంటే రేపు నా బర్త్డే, నాన్న ఉంటే భలే సెలబ్రేట్ చేసేవారేమో, అయినా అర్జున్కి కూడా గుర్తే కదా, ఇప్పుడు నైటే మెసేజ్ చేసేవాడు నాకు అని ఆలోచిస్తూ అర్జున్ అని అనేలోపే ఆర్వి రేపు మార్నింగ్ నాకు కాస్త వర్క్ ఉంది, బాగా నిద్రొస్తోంది, ఇంకా మనం పడుకుందామా అని ఆమెను చుట్టుకొని పడుకుంటాడు అర్జున్. ఏంటిది వీడు మర్చిపోయాడా నా బర్త్డే గురించి, అలా జరగదు కదా, ఎప్పుడూ వీడు మర్చిపోడు కదా, ఓ పని అన్నాడు కదా, నా బర్త్డే సెలబ్రేషన్సే అయ్యి ఉంటుందిలే అని అనుకుని ఆమె కూడా అలాగే పడుకుండిపోతుంది. అలా ఆలోచనలతోనే నిద్రపోయిన ఆర్వీని చూసి కళ్ళు తెరుస్తాడు అర్జున్. ఆమె నుదుటి మీద పెదాలు నిలిపి హ్యాపీ బర్త్డే అని ఈ ఒక్కసారికి నైట్ పన్నెండుకి చెప్పలేను నీకు విషెస్, ఇకపైన ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ప్రామిస్ రా అని అంటూ వేలితో ఆమె పెదవుల్ని తడిమి ఎవడు వాడు, నిన్ను ఎందుకింత పెయిన్ తీసుకుంటున్నావు నువ్వు, ఇలా తెలుసుకోవాలి అని అనుకుంటాడు ఆర్వీని చూస్తూ. ఆమె నిద్రలోనే కదులుతూ అతన్ని హగ్ చేసుకుని అర్జున్ అని అంటూ ఉంటే ముద్దుగా పిలుస్తుంది. ఏంట్రా అని అనగానే ఏమీ మాట్లాడదు. అంతలో గడియారం పన్నెండు కొడితే happy birthday my dear lovely పెళ్ళామని విచ్చుకున్న పెదవులకి ముద్దిస్తాడు. నిద్రలో ఉన్న ఆమెకు అది తెలిసిందో ఏమో అతను దూరం జరగగానే కదులుతుంది. అది చూసి అందంగా నవ్వుకొని ఆమెను గట్టిగా చుట్టేసుకుంటాడు. అమ్మో లేచిందని కళ్ళు మూసుకుంటాడు. ఆమె లేచి ఎదురుగా ఉన్న అర్జున్ చూసి టైం పన్నెండు అయింది నిద్రపోతున్నాడే అని అనుకుని ఫోన్ దూరంగా ఉంటే ఇలా నిద్రపోతే ఇంకేం విషెస్ చెప్తాడు నాకు, నా పిచ్చి కానీ అయితే ప్రతిసారి మెసేజ్లో మాత్రమే ఉన్న నువ్వు ఈ బర్త్డేకి ఇంత దగ్గరగా ఉన్నావు, అది చాలులే, నెక్స్ట్ బర్త్డేకి మనం ఎక్కడుంటామో, ఇది నీతో జరుగుతున్న ఫస్ట్ బర్త్డే, నీకు గుర్తున్నా లేకున్నా నాకు గుర్తుండిపోతుందని చుట్టూ చూసి అతని పెదవుల మీద అంటీ అంటకుండా ముద్దిచ్చి వెంటనే వెనక్కి జరిగి మరి నీ ఈ ఫ్రెండ్కి భయం లేకుండా పోయింది కదా, ఎలా ఏది పడితే అది చేస్తున్నానని నిద్రలో ఉన్నాడనుకొని నిద్ర నటిస్తున్న అర్జున్కే చెప్తుంది. ఏంటో ఈ ధైర్యం మరి అనుకుంటూ సారీరా నీ పర్మిషన్ లేకుండా నేను ఇలా చేశాను అంటూ అతన్ని చూస్తూ హ్యాపీ బర్త్డే ఆర్వి అని తనకి తనే చెప్పుకొని ఇదే నీ విషెస్, పొరపాటున నీకు గుర్తు లేకపోయినా ఇంకెవరి ముందు చెప్పకూడదు నాకు, అందుకే నీ తరపున నేనే చెప్పుకుంటున్నానని నిద్రపోతున్న అర్జున్కి చెప్పి కళ్ళు మూసుకుంటుంది. ఆమె పిచ్చి ప్రేమకి అతని కళ్ళలో నీళ్ళొస్తాయి. అప్పటికే ఆమె నిద్రపోవడంతో అది చూడదు ఆర్వి. అయినా నువ్వు ఇంకా నా ఫ్రెండ్ వెంటే పెళ్ళానివి, పూర్తిగా కూడా చూసేశా నిన్ను అని మనసులో అనుకుంటూ ఆ రోజు ఆమెను చూసింది గుర్తొచ్చి నవ్వుకొని కళ్ళు మూసుకుంటాడు. ఉదయం ఆమె లేచేసరికి పక్కన అర్జున్ ఉండడు. అరే ఏంటి నిజంగానే అర్జున్కి గుర్తులేదా అని లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తుంది. అందరూ హాల్లో డైనింగ్ ఏరియాలో కూర్చొని ఉంటారు.
మాలవిక గారు రా ఆర్వి అని అంటే కూర్చొని ఏంటిది అందరూ ఇక్కడే ఉన్నారని అడుగుతుంది. ఏం లేదు ఇదిగో ఈ స్వీట్ తిను అంటే అర్జున్ అందరికీ చెప్పినట్టున్నాడని ఆత్రంగా వెళ్ళిన ఆర్వీకి ఆవిడ ఒక స్పూన్ తినిపించాక ఎలా ఉంది అంటే చాలా బాగుందని thanks చెప్తుంది. మీ ఆయన చేశాడంటారు ఆవిడ. ఎందుకు వదిన thanks చెప్తున్నావు? నేను చెప్పాలి, కాలేజ్కి ఈరోజు లాస్ట్ డే, అందరూ ఏదో ఒకటి తీసుకొని రమ్మంటే అన్నయ్యని చేయమంటేనే చేశాడు ఈ స్వీట్ అని చెప్తుంది లాస్య. అది విన్న ఆర్వి ముఖం నీరు కారిపోతుంది. అర్జున్ చేతి మీద ఒక్కటేసి ఏంట్రా పాపం ఇలా ఏడిపిస్తున్నావని మాలవిక గారు అడుగుతారు. ఏం కాదు ఏడవని, ఈ రోజుతో దాని బాధలన్నీ పోయి ఇంతకు వెయ్యి రెట్లు హ్యాపీనెస్ ఇస్తానంటాడు చిన్నగా. సరే మనవరాలా, లాస్ట్ రోజైతే నా కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకో అని పద్మావతి గారు చెప్తే లాస్య వెళ్తుంది. కళ్యాణ ప్రాప్తిరస్తని దీవిస్తారు. ఆర్వి కూడా వెనకే వెళ్ళి నన్ను కూడా ఆశీర్వదించండి అమ్మమ్మ అని అంటే అర్జున్ కూడా ఆమె పక్కనే చేరతాడు. అతన్ని చూసి నవ్వి నీ మనవడితో ఎప్పటికీ ఉండేలా దీవించండి అమ్మమ్మ అని మనసులో అనుకుంటుంది ఆర్వి. ఆమె కళ్ళల్లో ఆశ అందరికీ అర్థమవుతుంది. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని పెద్దగా అంటారు ఆవిడ. తప్పక తడబడుతూ పైకి లేస్తుంది ఆర్వి. అది విన్న అర్జున్ నవ్వుకుంటాడు. లాస్య కాలేజీకి వెళ్తే అర్జున్ ఆర్వి ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. అర్జున్ ఏమైంది మర్చిపోయావా అని అడిగితే అవును ఆర్వి నేను మర్చిపోయాను, అసలు అలా ఎలా మర్చిపోయానే, భలే గుర్తు చేసావే నాకు నువ్వు, పో వెళ్ళి నా వ్యాలెట్ తీసుకొని రాపో అని అంటాడు అర్జున్. ఆమె చిన్నగా తిట్టుకుంటూ విసుగ్గా వెళ్ళి వాలెట్ తెచ్చి అతని చేతిలో పెట్టి కారులో వెనక కూర్చుంటుంది. ముందుకు రావే అని అంటే వెళ్ళి కూర్చొని మూతి ముడుస్తుంది ఆర్వి. హా గుర్తొచ్చాక నువ్వే రిగ్రెట్ ఫీల్ అవుతావు, అయినా వితిక ఆదర్శలకి గుర్తుండే ఉంటుందిలే, వాళ్ళు చెప్తారు కదా, అప్పుడు ఖచ్చితంగా నువ్వే ఫీల్ అవుతావులే అని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంటే ఆరాట పడుతుంది. ఇక వాళ్ళు వచ్చి కారు ఎక్కి సైలెంట్గా ఇద్దరుంటే ఇంకా బాధగా అనిపిస్తుంది ఆర్వీకి. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్న ఆర్వీ ఏమీ మాట్లాడదు. ఆఫీస్ వస్తే కార్ దిగాక అర్జున్ నేను మా ఇంటికి వెళ్తాను, కాసేపు ఆగి ఆఫీస్కి వస్తాను, మీరు వెళ్ళండి అంటే ఏంటిది ఇప్పుడు ఆఫీస్ టైంలో, ఈవినింగ్ వెళ్దాంలే, నేను తీసుకెళ్తాను. వద్దు పద అని ఆమె చేయి పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్తాడు అర్జున్. ఇంకా లోపలికి వెళ్ళాక వర్క్లో పడిపోతారు అందరూ. ఆమె కూడా మర్చిపోతుంది. నిహారిక వచ్చి హాయ్ ఆర్వి అని మాట్లాడుతూ వర్క్ చేస్తూ ఉంటుంది. లంచ్ టైంలో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ ఆర్వి ఈ డ్రెస్ ఎలా ఉంది, షాప్లో కనిపిస్తే నేను తీసుకున్నాను, బాగుందా అని చూపిస్తుంది నిహారిక. అది చూసి చిన్నగా నవ్వుకుంటుంది. ఓకే బాగానే ఉందని చెప్తుంది ఆర్వి. అరే భలే ఉంది అని వితిక తీసుకొని ఎంత బాగుందో కదా ఇది అని అంటూ చెప్తూ ఉంటుంది. నీకు అంతగా నచ్చితే చెప్పు, ఈవినింగ్ ఇలాంటిదే మనము తీసుకుందాం అని అంటుంది ఆర్వి. అలాగే లేవే అని అంటుంది వితిక. నచ్చితే తీసుకో, నేను ఇంకొకటి కొనుక్కుంటానులే అని అంటుంది నిహారిక. వద్దు, ఇది నీకు చాలా బాగా నచ్చింది కదా, నువ్వే ఉంచేసుకో అని అంటుంది. అంటే ఇంకో త్రీ డ్రెస్లో నా బర్త్డే ఉంది అందుకని తీసుకున్నానని చెప్తుంది. ఆ మాట విన్న ఆర్వి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి నా బర్త్డే గుర్తొస్తుందని అర్జున్ వితిక ఆదర్శ్ అందరినీ చూస్తుంది. కానీ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి కోపం వస్తుంది ఆమెకి. ఎవరికి నేను గుర్తులేను అని ఛీ అని ఫాస్ట్గా తినేసి తన వర్క్లోకి వెళ్తుంది. ఎందుకురా తనని ఏడిపిస్తున్నావు దాన్ని అలా అని ఆదర్శ్ అడుగుతాడు. కొంచెం సేపే అది ఏడ్చినా ముద్దుగా ఉంటుందంటాడు అర్జున్. ఇంతకీ నువ్వేం గిఫ్ట్ తెచ్చావని అడిగితే చెప్పను చూపిస్తానని అర్జున్ వాళ్ళని కూడా సర్ప్రైజ్లోకి వదిలేస్తాడు. ఓకే అని అందరూ వర్క్ చేస్తుంటే అర్జున్ ఆర్వి దగ్గరికి వెళ్తాడు. అది చూసి కూడా సైలెంట్గా వర్క్ చేస్తూ ఉంటే ఏమైందని అడుగుతాడు. ఏమైంది ఏమీ లేదు, వెళ్ళు వెళ్ళి నీ వర్క్ చేసుకోపో అని అంటుంది చిరాగ్గా ముఖం పెట్టి ఆర్వి. ఏమైందే చెప్పు అని అంటే గట్టిగా ఆమె ఊపిరి పీల్చుకొని వదిలి ఏమీ లేదులే అర్జున్, నేను బాగానే ఉన్నాను, అమ్మ వాళ్ళు గుర్తొచ్చారు అంతేలే, ఇంకేం లేదు, నువ్వు వెళ్ళి వర్క్ చేసుకోపో అని అంటుంటే ఇంతలో ఫైల్ పట్టుకొని వస్తున్న వితిక కళ్ళు తిరిగి పడిపోతుంది. అది గమనించిన అర్జున్ ఆమెని పడిపోకుండా అలాగే పట్టుకుంటాడు. అది చూసిన ఆర్వి కూడా ఇంకోవైపు వెళ్ళి పట్టుకుంటుంది వితిక పడిపోకుండా. వితిక ఏమైందని లేపుతుంది. అర్జున్ ఆమెను కూర్చోబెడతాడు. ఆదర్శ్ నందు పరుగున వస్తారు అక్కడికి. ఏమైంది అర్జున్ అని వితిక ఫేస్ మీద వాటర్ జల్లుతుంది ఆర్వి. ఏమైంది వితిక అని ఆమె ముఖం పట్టుకుని అడిగితే ఏం లేదురా జస్ట్ కళ్ళు తిరిగాయి అంటుంది. అర్జున్ హాస్పిటల్కి వెళ్దామా అంటే ఏం కాలేదని వితిక సరిగా కూర్చుంటుంది. ఒక్కసారి వెళ్దామంటారు ఆదర్శ్ అర్జున్. ఏం కాదు నీరసంగా ఉండి పడిపోయాను అంతే అని చెప్తుంది వితిక. సరే అని జ్యూస్ తెచ్చిస్తుంది ఆర్వి. వాళ్ళు వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారు. ఆర్వి వితికని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఏం కాలేదు నేను బాగానే ఉన్నాను కూల్ ఆర్వి అని చెప్తుంది. వితిక వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటింది ఏమైంది దీనికి అని అర్జున్ ఆదర్శ్ ఇద్దరూ అనుకుంటారు. ఇక అలా ఆ రోజు ఆఫీస్ అయిపోతే అందరూ కలిసి ఇక ఎవరింటికి వాళ్ళు బయలుదేరి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. వితిక నిజంగానే నువ్వు బాగానే ఉన్నావా, హాస్పిటల్కి వెళ్దామా అని అర్జున్ అడుగుతాడు ఆమెని కంగారుగా. అబ్బో నా బర్త్డే గుర్తులేదు కానీ తనని మాత్రం హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలట అని మనసులో అనుకుంటూ కాస్త కోపంగానే అనుకుంటూ మళ్ళీ తనే ఛీ నేనేంటి మరీ సెల్ఫిష్గా, తప్పు తప్పు నేను ఇంపార్టెంట్ కాకపోవడం నా మిస్టేకే కానీ అందుకని ఇంకొకరి క్రెడిట్ నేను కోరుకోకూడదు అని తనని తానే తిట్టుకుంటుంది. ఆమె ఆలోచనలోనే కన్నీరు రాబోతుంటే ఆమెని కదిపి ఏమైందని అడుగుతున్న అర్జున్ని చూసి ఒక విరక్తి నవ్వు నవ్వి ఏం లేదని చెప్పి దారిలో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వెళ్దాం వితిక, ఇప్పుడు ఇంతకన్నా ఇంపార్టెంట్ పనులేం లేవని అంటుంది ఆర్వి. ఏమీ వద్దు నేను బాగానే ఉన్నానని వితిక చెప్తుంది. ఇక వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న ఇంక్ బాటిల్ మూత తీసి ఉంటే అది నిహారిక చేయి తగిలి ఆర్వి డ్రెస్ మీద పడుతుంది. సో సారీ అంటుంది. అయ్యో ఏం కాలేదు ఎందుకంత కంగారని అది తుడవబోతుంటే అస్సలు పోదు. అది ఏంటిది ఎంత మరకపడింది అంటాడు అర్జున్. ఏం కాదులే కారులోనే కదా వెళ్ళేది లైట్ తీసుకో అని అంటుంది ఆర్వి. ఒక పని చేయి ఈ డ్రెస్ వేసుకొని రాపో అని ఇస్తుంది నిహారిక. పిచ్చా కొత్త డ్రెస్ అది నాకెందుకే చాలా ఇష్టపడి కొనుక్కున్నావు కదా నువ్వు అని ఆర్వి వద్దంటే కావాలంటే నాకు నువ్వు ఇంకొకటి ఎంతకన్నా మంచిది కొనిద్దువులే కానీ ఇప్పుడు ఇది వేసుకో అంటే ఇంత కాస్ట్లీది తెస్తావని దాని ప్లాన్ అని నందు అంటే షూరా అని రెండుసార్లు అడిగి మరీ ఓకే అని అది తీసుకుని వెళ్ళి చేంజ్ చేసుకుని వస్తుంది. ఏయ్ ఇది భలే ఉందే నీకు అని అంటుంది నిహారిక ఆ డ్రెస్లో ఉన్న ఆర్వీనే చూస్తూ. అవునా అని ఆర్వి అంటుంటే అబ్బో చెప్పావులే పద అని వెళ్తారు. నందు నిహారికకి అడ్రస్ ముందే అర్జున్ చెప్పి అటు రమ్మంటాడు. ఆ నలుగురు అర్జున్ కారులో ఆర్వి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. అర్జున్ వితిక చాలా నీరసంగా ఉంది, ఎందుకు తనని డ్రాప్ చేసే, లేదంటే మనం ఇంటికి ఇంకో రోజు వెళ్దాంలే అని అంటుంది ఆర్వి. తన బర్త్డే గురించి మర్చిపోయి అయినా వినకుండా ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటే సైలెంట్గా ఉంటుంది. ఇంటి ముందు కారు ఆపగానే ఆర్వి దిగి పరుగున లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి మీరందరూ వెళ్ళిపోండి, ఈరోజు నేను ఇక్కడే ఉండిపోతాను అని అంటుంది ఆర్వి. కథ ఇంకా ఉంది. మరి ఆర్వి, అర్జున్, ఆదర్శ్ ముగ్గురు కలిసి తనని బర్త్డేకి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారని తెలియని ఆర్వి పాపం ఇలా అనుకుంటోంది. అర్జున్ నిజంగా ఈ బర్త్డేకి ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు? ఈ బర్త్డేలో అర్జున్ ఇచ్చే సర్ప్రైజ్తో ఆర్వి లైఫ్ ఏ విధంగా మలుపు తిరగబోతోంది? మరి అర్జున్ ఇచ్చే సర్ప్రైజ్ని చూసి వితిక ఏ రకంగా ఫీల్ అవుతోంది? అసలు వితిక ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.